ఫిట్గా మారాలనుకుంటున్నారా? మహిళలు, పురుషుల కోసం అధునాతన పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో ప్రారంభమైన Z fitness gym health, fitness, confidence కోసం ఈరోజే మీ ఫిట్నెస్ ప్రయాణాన్ని ప్రారంభించండి. డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది పదహారు పది సున్నా ఒకటి నెంబర్ను సంప్రదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పొదిలి పట్టణంతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలిపట్టణంలోని మార్కాపురం క్రాస్ రోడ్డు వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నారాంబాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం విశ్వనాథపురం పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్, బుచ్చినపాలెం ప్రాంతాల్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాల వద్ద పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేకులను అన్నారాంబాబు కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పొదిలి మండలంలోని పలు గ్రామాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. సేవాభావాన్ని చాటారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు sanikommu శ్రీనివాసరెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లాలి అన్నారాంబాబు గారి నాయకత్వం, లాలి అన్నారాంబాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.